Hi, hello, welcome to Maguva channel. Rajahmundry సమీపంలో ఉన్న రంగంపేట గ్రామానికి చెందిన ముగ్గురు అక్కా చెల్లెళ్ళు సినీ పరిశ్రమలోకి వరుసగా ఒకరి తర్వాత ఒకరు రావడం విశేషం. అక్కతో పోల్చదగినంత అందం, నృత్యాభినయ ప్రతిభ లేకపోయినా విశాలమైన కనులతో, చామన ఛాయలోని వింతైన ఆకర్షణతో తనకంటూ కొందరు అభిమానుల్ని సృష్టించుకుంది అభినేత్రి మహర్షి నాయిక. నిశాంతిని శాంతిప్రియగా మారుస్తూ తమిళ చిత్రంతో ఆమె సినీ అరంగేట్రం జరిగింది. 1988లో మహర్షితో సూపర్ హిట్ కొట్టింది. హీరోయిన్స్ ఎంపిక విషయంలో రెగ్యులర్ ఫార్మాట్ను అనుసరించక విభిన్నమైన రూపాలను తనదైన శైలిలో ఆకర్షించే కవి, దర్శక శ్రేయుడు వంశీ ఆమెను మహర్షి సినిమాలో అద్భుతంగా తెరకెక్కించడంతో శాంతిప్రియ సక్సెస్ క్లాప్ కొట్టింది. ఆ తరువాత అక్కినేని నాగార్జునతో అగ్నిలో, నీకు నాకు పెళ్ళంట వంటి కమర్షియల్ చిత్రాల్లో అందాల ఆరబోసిన ఆవేవి ఆమె కెరియర్కు ఉపయోగపడలేదు. విచిత్రం ఏంటంటే వరుస ఫ్లాప్లతో వెనకడుగు వేసిన ఆమె ఏకంగా బాలీవుడ్కు ఎదిగిపోవడం. అప్పట్లో సూపర్ స్టార్ హోదాలో ఉన్న అక్షయ్ కుమార్తో సౌగంధ్, దక్షిణాది వలస తారలను ఆఫర్లతో అందుకునే ఆపద్ బాంధవుడు మిథున్ చక్రవర్తితో పూల్ ఔర్ అంగర్ వంటి చిత్రాల్లో నటించింది. దర్శకరత్న దాసరి ఆవిష్కరించిన విశ్వామిత్రతో బుల్లితెరపై కూడా ఎంట్రీ ఇచ్చింది. ఆర్యమాన్, దుర్గామా వంటి సీరియల్స్లోనూ దర్శనమిచ్చింది. దాదాపు 1.5 దశాబ్దికి పైగా ఏదో ఒక మీడియా ద్వారా మనల్ని పలకరిస్తూనే ఉన్న ఆ ప్రియమైన వినోదం ఇప్పుడేది? వైవాహిక జీవితం నుంచి విషాదపు ఒడిలోకి. నేను కోరుకున్నదే చేశాను. జీవితంలో ప్రతిదీ మనసుకు నచ్చిందే చేశాను. ఆఖరికి సినిమాలకు గుడ్ బై చెప్పడం కూడా అన్నారు శాంతిప్రియ. మనస్ఫూర్తిగా సినిమాలకు గుడ్ బై చెప్పాక వి శాంతారాం మనవుడైన సిద్ధార్థ్ రాయ్ను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు, శుభం, శిష్య. హాయిగా ఆనందంగా వీరి సంసార నావ సాగిపోతుండగా హఠాత్తుగా అనూహ్యమైన విషాదం, గుండెపోటుతో చిన్న వయసులోనే సిద్ధార్థ్ మరణించారు. విషాదం అభినయించడం వేరు, అనుభవించడం వేరు. మేమిద్దరం ఎంతో సంతోషంగా గడిపాం. అనుకోకుండా ఆయన దూరమయ్యాక నా జీవితం చాలా మారింది. నా ఇద్దరు పిల్లలకు సింగిల్ పేరెంట్ని అయ్యాను. అయినా ఎవరి సహాయాన్ని అర్థించలేదు. మరింత స్ట్రాంగ్గా మారాను. ఆయన లేని లోటు పిల్లలకు తెలియకుండా ఉండేందుకు వారికి మరింత దగ్గరయ్యానని వివరించారు.
పిల్లలు నటిస్తారా అని అడిగిన ప్రశ్నకు ఎంతో కాలంగా తిరిగి తనను నటించమని పిల్లలు అడుగుతున్నా చేద్దాం చూద్దాం అంటూ గడిపేస్తున్న తరుణంలో అనుకోకుండా శాంతిప్రియకు ఓ ఆఫర్ వచ్చింది. అది కూడా ఆమెకు సౌగంధ్ ద్వారా హిందీకి పరిచయం చేసిన సంస్థ నుంచే. ఓ రకంగా ఆ సంస్థను నన్ను రీలాంచ్ చేసింది అన్నారామె. రాజన్ ఎస్పీ తీసిన హైమిల్టన్ ప్యాలెస్లో శాంతి నటించారు. దాని గురించి చెబుతూ ఈ వయసులో ఆఫర్ అనగానే వదినో తల్లి పాత్ర అనుకున్నా, thank God అలాంటి పాత్ర రాలేదు అంటూ నవ్వేశారు. 2008లో గాడ్ రాంగ్స్ మిస్సెస్ ఇండియా కాన్సెప్ట్లో కూడా ఆమె తలుక్కుమన్నారు. తర్వాత తప్ప మళ్ళీ అలకిడి లేదు. సినిమాలకైనా సీరియల్స్కైనా సై. పునరాగమనం గురించి చెప్పాల్సిన వచ్చినప్పుడు నా పిల్లలు నన్ను మళ్ళీ మళ్ళీ సినిమాల్లో చూడాలనుకుంటున్నారు అన్నారామె. మొత్తానికి వాళ్ళ పట్టుదల ఫలించినట్టే ఉంది. ప్రస్తుతం సినిమా, సీరియల్స్ దేనికైనా తాను సిద్ధంగానే ఉన్నానని శాంతి చెప్పుకొచ్చారు. మీ అక్క చెల్లెళ్ళ బాటలోనే మీ పిల్లల్ని కూడా సినిమా రంగంలోకి తీసుకువచ్చే ఆలోచన ఏమైనా ఉందా? వాళ్ళింకా స్కూల్ స్టడీస్ దశలోనే ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళు చదువు మీద మాత్రమే శ్రద్ధ చేస్తున్నారు. ఆ తరువాత అంటారా, అది వారి వ్యక్తిగత నిర్ణయానికి వదిలేస్తా అన్నారు. సుమం ప్రతి సుమమం వనం ప్రతి వననం అంటూ వదలని నీడైన ప్రేమికుడిని ప్రయాణ గాథకు బెదిరి వణికిపోయిన నాటి యువ ప్రేక్షక ప్రియమలి మళ్ళీ తెరపైకి రావాలని మనమందరం కోరుకుంటాం. ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే Maguva ఛానల్ని చూస్తూనే ఉండండి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GR TV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.